ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సెయ్య వివరింపంగా, అపకారికి ఉపకారము నెపనమ్మక చెయ్యువాడే నేర్పరి సుమతి. దీని భావం, మేలు చేసిన వాడికి తిరిగి మేలు చేయడం లోకంలో సహజమే, అది ఆశ్చర్యం కాదు. కీడు చేసిన వాడికి కూడా మేలు చేసే వాడిని నేర్పరి అంటారు. వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్. కనికల్ల నిజము తెలిసిన మనుజుడైపో నీతిపరుడు మైలో సుమతి. దీని భావం, ఎవరు చెప్పినా వినాలి. విన్న వెంటనే తొందర పడకుండా ఆలోచించాలి. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాలి. అలాంటి వాడినే నీతిపరుడు అంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.